Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. వారికి ఇలాగున జరుగును, వారు వేడుకొనక మునుపే నేను ఉత్తరమిచ్చెదను, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా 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 ఉన్నతమైన గొప్ప వాగ్దానం ఇది. వారికి ఇలాగు జరుగును అనగా ఎవరు వారు అనంటే బైబిల్ చదివేవాళ్ళు, బోధించేవాళ్ళు, వినేవాళ్ళు కాదు. ఎవరైతే వాక్య ప్రకారము జీవిస్తూ ఉంటారో వారికి ఇలాగు జరుగుతుంది అని ప్రభు వారే వాగ్దానం చేస్తున్నారు. ఏం జరుగుతుంది అనంటే వారు వేడుకొనక మునిపే దేవుడే సమాధానాన్ని ఇస్తారంట ప్రియ దేవుని బిడ్డారా. ఎందుకంటే ఆయన తన భక్తుల హృదయ అంతరంగాలను ఎరిగినటువంటి దేవుడు. వారు వేడుకొనక మునిపే అనగా వారిలో ఏ ఉద్దేశం ఉంది, ఏ మంచితనం ఉందనంటే ప్రభువుని వేడుకోవాలి అనేటువంటి మంచితనం ఉంది. వారు ఎవరు అనంటే వాక్య ప్రకారం నడిచేటువంటి వారు, పరిశుద్ధమైన జీవితాన్ని కలిగినటువంటి వారు, దేవుని యొక్క స్వారూప్యంలోనికి మేము దినదినము అభివృద్ధి పొందాలని ఆశ కలిగినటువంటి వారు, వారు వేడుకునేటువంటి మనసు కలిగిన వారు కూడా. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ప్రభువును వేడుకోవాలనేటువంటి ఆశ నీలో ఉందా? ఏ విషయమైనా అది చిన్నది కానీ పెద్దది కానీ ప్రభువుని వేడుకోవాలి అనేటువంటి ఆశ నీలో ఉంటే, వాక్య ప్రకారం జీవిస్తూ ఉంటే ఆయన ఇస్తున్న వాగ్దానము, నీకు నేను ఉత్తరం ఇస్తాను, సమాధానం ఇస్తాను, నువ్వు వేడుకోక మునిపే నీకు సమాధానం ఇస్తానని చెప్తున్నారు. తర్వాత అంటున్నటువంటి వాగ్దానం చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మీరు మనవి చేస్తూ ఉంటే ఆయన ఆలకిస్తారంట. మామూలుగా ఆలకించడం ఎవరి పని? ఆయన యజమానుడు, మన తండ్రి, సృష్టికర్త. ఆయన సెలవిస్తే మనం ఆలకించాలి. కానీ ప్రభువు ఎంత ప్రేమ కలిగిన దేవుడు ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా. ఇటువంటి దేవుణ్ణి ఎక్కడైనా మనము చూడగలమా?
ఆలోచించండి, వారు చెప్పిందే మనం వినాలి. మనుషులైనా సరే మనం చెప్పేది ఎవరు కూడా వినరు, అసలు ఆలకించరు. కానీ దేవుడు యేసయ్య ఎంత గొప్ప దేవుడు అంటే, నీవు నిజముగా వాక్య ప్రకారం జీవిస్తూ ఉన్నట్లయితే, నీవు మనవి చేస్తూ ఉంటే నేను ఆలకిస్తాను అంటున్నారు దేవుడు. మోషే గారు మనవి చేసినప్పుడు ఇశ్రాయేలుల గురించి ఆలకించిన దేవుడు ఆయన. అనేక మంది భక్తులు యెహోషువ ప్రార్థన చేసినప్పుడు ఆలకించి సూర్యుడిని ఆపినటువంటి దేవుడు ఆయన. షద్రక్ మేషక్ అబేద్నెగోలు వారు ప్రార్థించినప్పుడు, దానియేలు ప్రార్థన చేసినప్పుడు ఆయన ఆలకించినటువంటి దేవుడు. ప్రియ దేవుని బిడ్డారా, మరి నీ మనవిని ఎందుకు ఆయన ఆలకించరు? ఖచ్చితముగా నీ మనవిని ఆయన ఆలకిస్తారు. అయితే వారిలాగే ఉండాలి. వారికే ఇలాగ జరుగుతుంది, అందరికీ కానే కాదు. ఎవరైతే వాక్య ప్రకారం నడుస్తూ ఉంటారో, వాక్యానికి ఇంపార్టెన్స్ ఇస్తారో, ఈ ఆచారాలు వ్యవహారాలు వీటన్నిటిని ప్రక్కన పెట్టి దేవుని యొక్క వాక్యానికి ఎవరైతే ఇంపార్టెన్స్ ఇస్తారో వారికే ఇలాగ జరుగుతుంది. వారు మనవి చేస్తే ఆయన ఆలకిస్తారంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప ధన్యత, ఎంత గొప్ప ప్రేమ కలిగిన తండ్రి నీవు కలిగి ఉన్నావో. నీ మనవిని ఆయన ఆలకిస్తారు తప్పకుండా. నువ్వు మనవి చేయాలనేటువంటి ఆశ నువ్వు కలిగి ఉండు. నా దేవునికి, నా తండ్రికి నేను మనవి చెయ్యాలి అని ఆశ నువ్వు కలిగి ఉన్నట్లయితే తప్పక నీ మనవిని ఆయన ఆలకించి ఆశీర్వదించబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, వీటన్నిటికంటే ముందు వారికి ఇలాగు జరుగును అంటే వారు దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, దేవుని యందు నడిచేటువంటి వారు, దేవునిలో ఉండేటువంటి వారు కనుక వారికే ఇలాగ జరుగుతుంది అని ప్రభు వారు వాగ్దానం ఇస్తున్నారు. ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని నా ప్రార్థన. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా వాక్యానుసారముగా వాగ్దానాన్ని పొందుకున్నటువంటి బిడ్డలుగా, ఆశీర్వాదమునకు కారకులగునట్టుగా మిమ్మల్ని పిలిచినటువంటి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని నా ప్రార్థన. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రీతిగా ఈ వాగ్దానము మీ అందరి జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన వారిలాగా అనగా అయ్యా ఆది విశ్వాసులు, పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి మీ గొప్ప విశ్వాసుల వలె ప్రతి బిడ్డ ఉండుదురుగాక యేసునామములో. అయ్యా ప్రభువా, వారు నాయన తండ్రి ప్రభువా, అయ్యా ఇదిగో తండ్రి ప్రభువా, మిమ్మల్ని వేడుకునేటువంటి మంచి మనస్సును దయచేయండి నాయన. మీకు మనవి చేసేటువంటి మంచి మనస్సును దయచేయండి ప్రభువా. వారికి సమాధానం ఇవ్వమని అడుగుచూ ఉన్నాను తండ్రి. అయ్యా వారి మనవిని ఆలకించమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. కార్యములు నెరవేర్చమని అడుగుచూ ఉన్నాను తండ్రి. ఏ బిడ్డనైనా తండ్రి ప్రభువా మనవి చేస్తూ ఉందో అయ్యా ప్రభా గోజాడుచూ ఉందో నీవే సహాయము చేసి వారి మనవులకు నాయన మీరే నాయన ఆలకించి సమాధానమును దయచేసి కృపలో వర్ధిల్లింప చేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభువా. కుడి ఎడమలకు బిడ్డలు తప్పిపోకుండా అయ్యా తండ్రి మీ మార్గములో వాక్యములో చక్కగా నడవడానికి కృపను దయచేయమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. అయ్యా వారు నాయన ప్రభువా మీరే నాయన ప్రభా మీలో నాయన ఆశీర్వదించేటువంటి గొప్ప ధన్యతను అయ్యా మీ బిడ్డలకు మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. వారు ఎన్ని రోజుల నుంచి మనవి చేస్తూ ఉన్నారో అయ్యా మాట వినకుండా మనవి చేస్తున్నారేమో నాయన, మాట విని నాయన మనవి చేసేటువంటి మంచి మనసును దయచేయండి అయ్యా. మీ మాట విని మీ మాట ప్రకారం నడిచి మీ మనమలు నాయన ప్రభువా మీకు మనవలు నాయన ప్రభు వారు చెప్పి అయ్యా తను గొప్పగా దీవించబడుటకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన జీవమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. ప్రార్థించే సమయం ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. మీరు కూడా తప్పకుండా ప్రార్థన చేసుకోవాలి. మీరు ప్రార్థన చేయండి, మీకు సపోర్టుగా మేము కూడా ప్రార్థన చేస్తాం. దేవునికి మన ప్రార్థనలు ఆయన యొద్దకు చేరి ఆయన యొద్ద నుండి ఆశీర్వాదములు మీ మీద కుమ్మరించబడతాయి ప్రియ దేవుని బిడ్డలారా. అలాగే ఈ మాసము, ఈ డిసెంబర్ క్రిస్మస్ మాసం అంతయు కూడా బీద సేవకులను మీరు మీ చుట్టుపట్ల లేదా మీ హృదయానికి సత్యవాక్యం అనిపించినటువంటి సేవకులను ఈ సంవత్సరం బలపరచవలసిందిగా ప్రేమతో మనవి చేయుచున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. దేవుని యొక్క సత్యమైన బోధ, సత్యమైన సేవ చేస్తున్నటువంటి వారిని బలపరచండి. వారి నీడ్స్ని వారి నీడ్స్ని వారి అవసరాలను తీర్చండి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడు గొప్పగా ఈ సంవత్సరం మిమ్మల్ని దీవించబోతూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని సమృద్ధిగా ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.